ప్రకటన గ్రంథాన్ని ఎనిమిది భాగాలుగా విభజించుకోవచ్చు అని, ఆ తర్వాత ఎవరు ఆయన దాసులు, ఆయన దాసులకు ఉండేటువంటి లక్షణాలు ఏంటి, ఆయన దాసులు ఎలా జీవిస్తారు అనేటువంటి విషయాలు గతంలో ఆరేడు సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఆ తరువాత యేసుక్రీస్తు రెండో వచనంలో మనం చూస్తూ, అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను అనేటువంటి మాటను చూస్తూ, ఆయన కొరకై సాక్షార్థమైనటువంటి జీవితం కలిగి ఉండాలి అని, అట్టి సాక్షార్థమైనటువంటి జీవితము లేకుండా జీవిస్తే నమ్మి పని అప్పగించినటువంటి వాడు నమ్మక ద్రోహి అయితే ఎలాంటి పరిణామాలు జీవితంలో సంభవిస్తాయో మనం ఇస్కరియోతు యూదా జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. తన జీవితంలో జరిగినటువంటి, అంటే తాను తన సాక్ష్యాన్ని కోల్పోవటం ద్వారా లేదా నమ్మకంగా ఉండాల్సినటువంటి తన జీవితంలో నమ్మక ద్రోహిగా, అంటే సాక్ష్యాన్ని కోల్పోవటం ద్వారా తాను పొందినటువంటి ఎనిమిదంతల నష్టాన్ని మనం గత దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఈ దినం కూడా మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని మనం ఆ రీతిగా ప్రభు బలను సమీపించే దాని కొరకై మనం ప్రయత్నం చేద్దాం. సాక్ష్యము మనం ఈ భాగంలో మనం చూస్తే సాక్ష్యం అంటే ఏంటో మనం చూస్తూ ఉన్నాం. తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. ఏదైతే చూచాడో దానిని తెలియపరచటం. తరువాత మనం ఇక్కడ తొమ్మిదవ వచనంలో మనం చూస్తే గనక, మీ సహోదరుడును యేసును బట్టి శ్రమలలో శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును. కాబట్టి యోహాను ఏ రీతిగా యేసుక్రీస్తు వారికి సాక్షిగా తన జీవితాన్ని అంకితం చేస్తూ వచ్చాడు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తాను చూచినంత మట్టుకు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనం చూస్తే గనక ఇక్కడ ఆరవ అధ్యాయంలో మనం చూస్తే, ఆరవ అధ్యాయంలో మనకి వ్రాయబడతా ఉంది తొమ్మిదవ వచనంలో, ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. వారిచ్చినటువంటి సాక్ష్యము నిమిత్తము అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ఇరవయో అధ్యాయము మనం గమనిస్తే, ఇరవయో అధ్యాయము ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయంలో మనం గనక గమనిస్తే అక్కడ నాలుగవ వచనం చివర్లో నేను చదువుతా. యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసును గూర్చినటువంటి సాక్ష్యం దానిని బట్టి అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఏదైతే చూచామో, ఏదైతే విన్నామో దానిని ఉన్నది ఉన్నట్లుగా చెప్పటమే సాక్ష్యం. ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం సాక్ష్యం. అలా కాకుండా దానిలో కొంత తీసివేసో లేదా కొంత కలిపో చెప్పటం అనేటటువంటిది అది సరి అయినది కాదు. అది సరి అయిన సాక్ష్యము అనిపించుకోదు. కాబట్టి ఏది ఉన్నదో, అంటే ఏది చూచామో లేదు ఏది విన్నామో అది మాత్రమే అక్కడ మనం చెప్పాలి అనేటటువంటిది మనం అక్కడ గమనిస్తా ఉన్నాం. కాబట్టి సాక్ష్యం అంటే ఏది చూశామో ఏది విన్నామో అది చెప్పటం అనేది సాక్ష్యం. చాలామంది సాక్ష్యం చెప్పాలంటే భయపడతారు, చెప్పాలంటే భయపడతారు. అలా అవసరం లేదండి. ఎందుకంటే మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం, అనేకులు దేవునిని గూర్చిన సాక్ష్యాన్ని వారు తెలియపరుస్తూ ఉన్నారు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ సాక్ష్యము అనే విషయాన్ని గనక మనం ప్రస్తావన చేస్తే ఒక ఐదు విషయాలు మనం గమనములో ఉంచుకోవాలి. సాక్ష్యము చెప్పేటప్పుడు, సాక్ష్యము చెప్పాల్సినప్పుడు ఒక ఐదు విషయాలు మనం గమనములో ఉంచుకోవాలి. ఏంటివి అంటే, మొదటిది మనం గమనిస్తే గనక ఎలాంటి విషయాలు మనం సాక్ష్యము చెప్పొచ్చు లేదా ఎలా మనము సాక్ష్యము చెప్పాలి అనేది. రెండవది, ఎలాంటి సాక్ష్యము మనము చెప్పకూడదు, ఎలాంటి సాక్ష్యము చెప్పొచ్చు. రెండవది, ఎలాంటి సాక్ష్యము చెప్పకూడదు అనేది మనం గమనంలో ఉంచుకోవాలి. మూడవది గనక మనం గమనిస్తే, మనం సాక్ష్యము చెప్పటం ద్వారా కలిగే పరిణామాలేంటి, లేదా సాక్ష్యము చెప్పటం వల్ల ఎలాంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాము అనేది కూడా మనం గమనించుకోవాలి. ఎలాంటి సాక్ష్యాన్ని చెప్పొచ్చు, ఎలాంటి సాక్ష్యాన్ని చెప్పకూడదు, సాక్ష్యము చెప్పటం ద్వారా ఎలాంటి ఫలితాన్ని మనం పొందుతాము, తర్వాత మన మీద ఏవి సాక్ష్యము చెప్పుతాయి, మన మీద ఏవేవి సాక్ష్యము చెప్పుతాయి. ఐదవదిగా గమనిస్తే మనము ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నాము, మనము ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నాం. కాబట్టి ఐదు విషయాలు ఎప్పుడు కూడా మన గమనంలో ఉంచుకోవాలి. ఎలాంటి సాక్ష్యము చెప్పకూడదు, రెండవది ఎలాంటి సాక్ష్యము చెప్పవచ్చు, సాక్ష్యము చెప్పటం ద్వారా కలిగే ప్రయోజనం ఏంటి లేదా కలిగే సంభవాలేంటి, ఏవేవి మన మీద సాక్ష్యము చెప్పుతాయి, మనం ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నాం. ఈ ఐదు విషయాలు ఎప్పుడూ కూడా మన గమనంలో మనం ఉంచుకుంటే చెప్పకూడని సాక్ష్యం ఎప్పుడూ కూడా మనం చెప్పం, చెప్పకూడని సాక్ష్యం ఎప్పుడూ కూడా చెప్పం. కాబట్టే ఈ ఐదు విషయాలు ఎప్పుడూ మన గమనంలో ఉంచుకోవాలా. కాబట్టి క్లుప్తంగా మనం కొన్ని విషయాలు చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఎలాంటి విషయాలు మనము సాక్ష్యము చెప్పకూడదు, ఏ విషయాల్లో మనం సాక్ష్యం చెప్పకూడదు, లేదా ఎలా మనం సాక్ష్యము చెప్పకూడదు అనే విషయాలు ఒక రెండు మూడు చూడటానికి ప్రయత్నం చేద్దాం. రండి, ఏ విషయాలు మనం సాక్ష్యం చెప్పకూడదు అనేది మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండము ఇరవై మూడవ వచనం, నిర్గమకాండము ఇరవై మూడవ వచనం మొదటి నుంచి మూడు వచనాలు. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు, దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు, న్యాయము తిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు, వ్యాజ్యమాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు.
ఎలాంటి సాక్ష్యాన్ని మనం చెప్పకూడదు అనే దానికి ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. ఇక్కడ మూడు విషయాలు మనకి జ్ఞాపకం చేయబడతా ఉంది. మొదటిది ఏంటంటే అన్యాయమైన సాక్ష్యం, న్యాయము లేనటువంటి సాక్ష్యం. చాలా పర్యాయాలు మనము అలాగే చేస్తాం అన్యాయముగా. అంటే అక్కడ దానికి ముందేమన్నాడంటే లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయమైనటువంటి సాక్ష్యము అంటే లేని దానిని మనము పుట్టించి ఆ రీతిగా మనం సాక్ష్యం చెప్పటం అన్యాయపు సాక్ష్యం. తత్ఫలితంగా ఎన్నో భయంకరమైన నష్టాలు, న్యాయము జరగాల్సిన చోట అన్యాయము జరగటం మనం చూస్తూ ఉన్నాం. రెండవది అక్కడ మనం గమనిస్తే అక్కడ వ్రాయబడినది ఏంటంటే అన్యాయపు సాక్ష్యము పలుకుటకై దుష్టునితో నీవు, అంటే అన్యాయపు సాక్ష్యము పలికేటటువంటి వారిని ఇక్కడ దేవుడు ఏ కేటగిరీలో ఉంచుతా ఉన్నాడు అంటే ఏ కేటగిరీ అండి? దుష్టునితో. దుష్టుడు అంటే మనకు అనేక పర్యాయాలు దేవుని వాక్యములో దుష్టుడు అన్న దగ్గర పుట్టినోట్లో ఒకటి లేదా అక్కడున్నటువంటి సంఖ్యను ఆధారం చేసుకుని వేసి కింద వ్రాయబడే మాట ఏంటిది అంటే దుష్టుడు అంటే సాతాను లేదా అపవాది అని వ్రాయబడుతుంది. అంటే అన్యాయమైన సాక్ష్యాన్ని మనం పలుకుతా ఉన్నాము అంటే ఎవరితో మనము కలుస్తా ఉన్నాము అనేది మనం ఇక్కడ గమనించబడతా ఉందంటే దుష్టునితో మనము కలుస్తా ఉన్నాము అంటే సాతాను సంబంధిత ప్రేరేపణ ద్వారా మనం అలాంటి సాక్ష్యాన్ని చెప్పేదాని కొరకై ముందుకు వస్తా ఉన్నామనేది అర్థం. అంటే దాని ఉద్దేశం ఏంటిదంటే దేవుని బిడ్డగా నీవు నేను ఉంటా ఉన్నామా లేక దుష్టుని బిడ్డగా నీవు నేను ఉంటా ఉన్నామా అనేది అక్కడ గ్రాహ్యమవుతా ఉంది. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు నీ నా జీవితాల్లో మనము ఎలాంటి మాటలు పలికేవారంగా, ఎలాంటి సాక్ష్యాన్ని మనం చెప్పేవారంగా, లేని దానిని ఉన్నట్లుగా కల్పించి కనుక అట్టి సాక్ష్యము పలకకూడదు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఇక్కడ మనం రెండవది చూస్తా ఉన్నది ఏంటంటే దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు, న్యాయమును తిప్పివేయుటకై సమూహములో చేరి వ్యాజ్యములో సాక్ష్యము. న్యాయాన్ని త్రిప్పివేసేది, న్యాయాన్ని పాడు చేసేది మనం చెప్పకుండా ఉండాలి అనేది, అట్టి సమూహముతో మనం కలుసుకోకుండా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మూడవది ఇక్కడ మనం చూస్తూ ఉంది ఏంటంటే, వ్యాజ్యమాడువాడు భేదవాడైన వాని ఎడల పక్షపాతం, పక్షపాతముతో కూడిన సాక్ష్యం. అనేక పర్యాయాలు నా వాడైతే, నా కులపు వాడైతే, నా ప్రాంతపు వాడైతే, నా బంధువైతే, ఈ కోణంలోనే మనం ఆలోచన చేస్తాం. కానీ న్యాయమా కాదా అనేది ఎప్పుడూ ఆలోచన చేయం. రక్త మాంసాలు కలిగిన వారం, మట్టి శరీరం కలిగిన వారం. అందుకే ఇందాక మనం చూస్తూ వచ్చాం, రక్త మాంసములు కలిగిన వారమైన మనలను విమోచించటానికి యేసుక్రీస్తు వారు ఎక్కడికి వచ్చాడండి? రక్త మాంసాలు కలిగి మనల్ని విమోచించటానికి వచ్చాడు. ఎవరి మీద మనం విజయం పొందటానికి, ఎవరి మీద మనం విజయం పొందటానికి ఆకాశ మండలాన్ని ఆవరించి ఉన్నటువంటి ఆ సమూహం కదండి. దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు అనేది మనకు అక్కడ చూస్తూ ఉంది. రక్త మాంసాలు కలిగిన మనల్ని విమోచించటానికి ఆయన గురించి వ్రాయబడినటువంటి మాటలు ఏంటంటే, ఆకాశాన్ని జానతో కొలిచినటువంటి దేవుడు అని, భూమి ఆకాశాలు పట్టజాలనటువంటి దేవుడు అని. అలాంటి ఆ దేవుడు రక్త మాంసాలు కలిగినటువంటి దేహంలోనికి వచ్చాడంట. అంటే ఎంతగా ఆయన తనని తాను తగ్గించుకుంటూ వచ్చాడు, ఎంతగా తనని తాను డినై చేసుకుంటూ వచ్చాడు, ఉపేక్షించుకుంటూ వచ్చాడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీ నా జీవితంలో ఎలాంటి సాక్ష్యాన్ని నీవు నేను పలకకూడదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అన్యాయమైనటువంటి సాక్ష్యము, న్యాయాన్ని తిప్పివేసేటటువంటి సాక్ష్యము, పక్షపాతముతో కూడినటువంటి సాక్ష్యం ఈనాడు నీవు నేను కలిగి ఉండకూడదు, చెప్పకూడదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం గమనిస్తే నిర్గమకాండంలోనే ఇరవయో అధ్యాయము పదహారో వచనములో మనం చూస్తే, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదహారో వచనం మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్న మాట ఏంటిది అంటే, ఏంటండి అది? పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. అబద్ధ సాక్ష్యాన్ని పలకకూడదు. అనేక పర్యాయాలు మన జీవితాల్లో జరిగేది అదే. స్టెఫెను మీద కూడా అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని కనుక మనం చూస్తే, అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయము పదకొండవ వచనం, ఆరో అధ్యాయము పదకొండవ వచనం మనం అక్కడ, అప్పుడు వారు వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా మేము వింటిమని చెప్పుటకు మనుష్యులను కుదుర్చుకొని, అంటే బేరమాడుకున్నారు, ముందే బేరమాడుకున్నారు. కాబట్టి మోషే మీదను ప్రవక్తల మీద అబ దూషణ వాక్యాలు పలికాడని బేరమాడుకున్నారు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మనం గమనిస్తాం రాజుల గ్రంథంలో కూడా మనము ఆ మాటను మనం గమనిస్తాం. చూడండి, రాజుల గ్రంథంలో, రాజుల గ్రంథము ఆహాజు పొలం అడిగినప్పుడు యెజెబెలు ఎక్కడండి అది ఒకసారి చూడండి. అది మొదటి రాజులు ఇరవై ఒకటి చూడండి. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడు. అహాబు అది కాదండి, అది కాదు, అది కాదు, నేను చెప్తాను. రెండవ రాజులు, క్షమించండి, మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయము పదమూడు. ఓకే చదవండి. అహాబు కుటుంబీకులను సరిచూచిన మట్టపు గుండును యెరూషలేము మీద సాగుదును సాగలాగుదును. ఒకడు పళ్ళెమును తుడిచినప్పుడు దాన్ని బోర్లించి తుడుచునట్లు నేను యెరూషలేమును తుడిచివేసేదను. అదే అదే అదండి. పనికి మాలిన చదవండి దయచేసి.
అప్పుడు పనికి మాలిన ఇద్దరు మనుష్యులు సమాజములో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి నాబోతు దేవునిని రాజును దూషించెనని. కాబట్టి అక్కడ మనం చూస్తా ఉన్నామండి, నాబోతు యొక్క పొలాన్ని తీసుకునే దాని కొరకై యెజెబెలు యొక్క ఆజ్ఞానుసారంగా ఆ పట్టణం యొక్క పెద్దలు చేసిన పని ఏంటిదంటే, పనికి మాలినటువంటి వారిని ఇద్దరిని కూర్చుకున్నారు. పనికి మాలిన వారిని ఇద్దరిని కూర్చుకొని అన్యాయమైనటువంటి సాక్ష్యం పలికించారు. అబద్ధపు సాక్ష్యము పలికించినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. దాని ఫలితంగా ఆ తర్వాత వారు ఎలాంటి ఫలాన్ని పొందారు అనేది మనం అక్కడ చూడగలం. రెండవ రాజుల గ్రంథంలో మనము ఎలాంటి ఫలాన్ని ఆహాజు ఆ యొక్క యెజెబెలు పొందారు అనేది మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నీవు నేను మన జీవిత యాత్రలో ఏ సాక్ష్యాన్ని పలకకూడదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నామంటే, అబద్ధపు సాక్ష్యము అనేటటువంటిది పలకకూడదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. తర్వాత మనం చూస్తే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గనక మనం చూస్తే, సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, యెహోవాను చూచి అసహించుకొని
యెహోవాను చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో. దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడకుము,
దుర్మార్గులను చూసి నీవు వ్యసన పడకుము,
భక్తిహీనుల ఎదుట మత్సరపడకుము,
భక్తిహీనుల ఎదుట మత్సర పడకుము.
మత్సరపడకుము. దుర్జనునికి ముందు గతి లేదు.
చాలండి. ఇరవై ఎనిమిదవ వచనం,
నిర్నిమిత్తముగా నీ పొరుగు వాని మీద
నిర్నిమిత్తముగా నీ పరుగు వారి మీద సాక్ష్యము పలకకుము, నీ పెదవులతో మోసపు మాటలు, అంటే మోసముతో వంచనతో కూడినటువంటి సాక్ష్యం, మోసగించేటటువంటి మాటలు.
నీ పెదవులతో మోసపు మాటలు.
కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనం చూస్తా ఉన్నది ఏంటంటే ఏ సాక్ష్యాన్ని పలకకూడదు. ఏ సాక్ష్యాన్ని పలకకూడదు అంటే అన్యాయపు సాక్ష్యాన్ని పలకకూడదు, న్యాయాన్ని త్రిప్పివేసేటువంటి సాక్ష్యాన్ని పలకకూడదు. ఆ తర్వాత పేదవాడైనప్పటికీ కూడా పేదవాడైనప్పటికీ కూడా పక్షపాతముతో కూడినటువంటి సాక్ష్యాన్ని పలకకూడదు. ఆ తరువాత అబద్ధపు సాక్ష్యాన్ని పలకకూడదు. ఆ తర్వాత ఆ మోసముతో కూడినటువంటి సాక్ష్యాన్ని మనం పలకకూడదు అనేటటువంటిది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. తర్వాత రూతు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని గనక మనం చూస్తే, రూతు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నది,
నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని,
ఆ సమృద్ధి గలదాననై వెళితిని,
యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను.
యెహోవా నన్ను రిక్తురాలిగా నన్ను రాజేసెను,
మీరు నన్ను నయోమి అని పిలువనేలా,
మీరు నన్ను నయోమి అని పిలువనేలా,
యెహోవా నా మీద విరుద్ధముగా
యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యం పలికిన.
విరుద్ధముగా సాక్ష్యం.
ఇది నిజమేనంటారా? ఇది నిజమా అండి? ఎంత విరుద్ధమైనటువంటి సాక్ష్యాన్ని తాను పలుకుతూ అది దేవుని మీద వేస్తా ఉంది. విరుద్ధమైన సాక్ష్యము తాను పలుకుతూ కూడా ఆ పలికేటువంటి ఆ మాటలు దేవుని మీద వేస్తా ఉంది. అనేక పర్యాలు మనం కూడా అంతే, దేవుడు సాక్షి అంటాం. అనేక పర్యాలు ఏమంటామండి? దేవుడు సాక్షి, నేను అన్నే అనలే, నేను వెళ్ళనే వెళ్ళలే, నేను చూడనే చూడలే, నేను అలా అననే అనలే. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మన జీవిత యాత్రలో విశ్వాసులముగా దేవుని బిడలంగా మనము ఎలాంటి సాక్ష్యాన్ని పలకకూడదు, కలిగి ఉండకూడదు అంటే ఇలాంటివి మనము కలిగి ఉండకూడదు అనేది మనం చూస్తాం.